హలో అండి, నమస్తే. ఖాళీ అట్ట బాక్సులతో అయితే సూపర్ ఐడియా. లాస్ట్ వరకు చూడండి, చూసి వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనకి ప్యాకింగ్తో ఏవైనా అట్ట బాక్సులు వస్తాయి కదా, అవి వేస్ట్గా పడేసే కంటే ఇలా అయితే ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇలా అతుకున్న ఇలా తీసేసుకున్నాను. దీన్ని వేరు వేరు చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా వేరు వేరు చేసేసుకోవాలి. చేసేసుకొని ఇప్పుడు దీన్ని రౌండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇప్పుడు దీనికైతే గమ్ పెట్టేసుకోవాలి. గమ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇది గమ్ అయితే ఇలా కొంచెం కొంచెం రాసేసుకొని అతికించేసుకోవాలి. ఇలా మొత్తం ఇది క్లోజ్ చేసుకోవాలి. చాలా ఈజీ, చాలా అందంగా అయితే ఉంటుంది. లాస్ట్ వరకు ప్లీజ్ లాస్ట్ వరకు చూడాలి. చేసుకున్న దాన్ని ఇలా చుట్టేసుకొని ఇలా రౌండ్ చేసుకొని ఇలా గమ్ పెట్టేసుకోవాలి. మనము ఇది ఒకేసారి మీరు అనుకోవచ్చు, ఒకేసారి ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇది కాదు, చూడండి గట్టిగా ఉంటుంది. అదే ఇది వేరు వేరు చేసుకొని మనము ఫోల్డింగ్ చేసినామంటే చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోద్ది అనమాట. అందుకు ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇది ఎంత మనం లోపలది ఎంత పొడవు ఉన్నదన్నది చూసుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇంకోటి ఇలా వేరు చేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ రెండు వైపులా ఇలా వేరు చేసుకోవాలి, ఇటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడు ఈ పేపర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. అంటే అన్నిసార్లు మనం మార్కింగ్ చేయని అవసరం లేదు. ఇలా ఒక్కసారి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫస్ట్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా లీవ్స్ వచ్చే విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనము ఫస్ట్ పెద్ద సైజు కట్ చేసుకున్నాం కదా, అలానే మిడిల్ సైజు, అలానే చిన్న సైజు, మూడు విధాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఇలా మనకి ఎటువైపు కావాలి అనుకుంటే అటువైపు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మొత్తం లాస్ట్ వరకు నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి.
నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకొని కింద నుంచి చిన్నగా ఇలా కట్ చేసుకుంటూ పై వరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము ఆకు మొత్తం కట్ చేసుకోవాలి. ప్లీజ్ అంటే ఛానల్ని సపోర్ట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఇది కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని ఇలా అన్నాం అనుకోండి, ఇది ఆకుల చూడండి రేకులు. ఇప్పుడు ఇది ఏర్పడదు, మనము చెట్టుకు పెట్టిన తర్వాత కనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకోవాలి అన్ని ప్రతి ఒక్కటి. ఇంకొకసారి మీకు చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కటి ఇలా సెంటర్లోకి వెళ్ళి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్లోకి వెళ్ళి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని అటు ఇటు కాకుండా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ మొత్తం కట్ అయితే చేయకూడదు. మనకి ఆకు కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, అలా ఇలా రెండు వైపులా ఒకే విధంగా సమానం మడత పెట్టుకున్నామంటే మనకి ఆకు అనేది నీట్గా వస్తుంది అనమాట. లాస్ట్ వరకు ఇదే విధంగా కట్ చేసుకుంటే చూడండి, ఇలా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న దీనిపైన కొంచెం కొంచెం దీనికి గమ్మతికించేసుకోవాలి. ఫస్ట్ పెద్దగా ఉన్న వాటిల్ని గమ్మతికించుకొని ఇలా మన ఇష్టం, మనం ఎలా అంటే అలా వస్తాయి ఇవి. ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, ఎందుకంటే ఇవి వీడియోస్ చిన్న ఛానల్ వాళ్ళు చేసినా అదే కష్టము, పెద్ద ఛానల్ వాళ్ళు చేసినా అదే కష్టము. అదే పెద్ద ఛానల్ వాళ్ళు చేస్తే బాగా సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు. చిన్న ఛానల్ వాళ్ళకైతే అంతగా చెయ్యరు. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఇలా అయితే నాలుగు వైపులు ఫస్ట్ అతికించుకోవాలి. ఇది గమ్ము అతికిన తర్వాత దీన్ని కొంచెం ఇలా ఇలా వెనక్కి ఇలా అనుకుంటే ఆకులు ఇలా అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మిడిల్ సైజు పెటల్స్ ఇలా పెట్టేసుకోవాలి. పెద్ద ఛానల్కే కాదు, చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరు చేసినా ఒకటే కష్టము కదా. చాలా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా మనము కార్డ్బోర్డ్తో అయితే పక్కన ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. చాలా అందంగా అయితే ఉంది కదా. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు మనం షోకేస్లా. చాలా బాగుంది కదా. ఓకేనండి, thanks for watching.